అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ katta Karthik. జగన్ ఎక్కడికి వెళ్ళినా పెద్ద ఎత్తున జనం వస్తున్నారు. పోలీస్ ఆంక్షలు కూడా లెక్క చేయకుండా జనం వస్తూనే ఉన్నారు. జగన్కు వస్తున్న ఆదరణ చూడలేక భయపడుతున్నటువంటి కూటమి ప్రభుత్వం జగన్ పర్యటన మీద అనేక ఆంక్షలు పెడుతోంది. కానీ ఈ ఆంక్షల్ని జనం పట్టించుకోవట్లేదు. ఆంక్షలు, పోలీసులు, బారికేడ్లు ఇవన్నీ కూడా పక్కన పెట్టి కేసులకి లాఠీ ఛార్జీలకు కూడా చెదరకుండా బెదరకుండా జనం పెద్ద ఎత్తున వస్తున్నారు. దీన్ని బట్టి జగన్ క్రేజ్ అమాంతం పెరిగిపోయింది. జగన్ పెరుగుతున్న క్రేజ్ని చూసి కూటమి నాయకత్వం భయపడతా ఉంది. ఇది వైసీపీ సోషల్ మీడియా ఈ మధ్య చేస్తున్న ఒక పెద్ద ప్రచారం. నిజానికి నిన్న బంగారుపాలెం పెద్ద ఎత్తున జనం వచ్చారు, రాలేదని ఎవరు చెప్పరు, వచ్చారు. అంతకుముందు సత్తెనపల్లి పర్యటన రెంటపాలెం, అక్కడ కూడా జనం వచ్చారు. జనం రాబట్టేగా తోపులాట తొక్కిసలాట జరిగింది. మొత్తం ముగ్గురు చనిపోయారు. జగన్మోహన్ రెడ్డి కారు కింద సింగబడింది. వచ్చారు, దాంట్లో ఏం భిన్నాభిప్రాయం లేదు. అంతకుముందు పొదిలి పోయినప్పుడు వచ్చారు. సత్యసాయి జిల్లా రాప్తాడు నియోజకవర్గం అక్కడికి పోయినప్పుడు వచ్చారు. పాపిరెడ్డిపాడు అక్కడికి పోయినప్పుడు వచ్చారు. తెనాలి పోయినప్పుడు వచ్చారు. జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి పోయినా జనం అయితే వస్తున్నారు. అయితే ఈ జనం ఆధారంగా జగన్ క్రేజ్ పెరిగింది అనుకోవచ్చా లేదా? మనం రియాలిటీలోకి వెళ్దాం. జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ముందు సిద్ధం సభలు పెట్టాడు. జనం వచ్చారు, జనం ఖచ్చితంగా వచ్చారు. కానీ మరి జగన్మోహన్ రెడ్డి ఎన్నికల్లో ఫలితాలు రాలేదే. జనం రావటం వేరు, ఎన్నికల సమయంలో ఓటేయటం వేరు. నిజానికి జగన్మోహన్ రెడ్డికి క్రేజ్ పెరిగిందా లేదా, జనాన్ని వచ్చే జనాన్ని చూసి లెక్కేసుకోవాలా లేదా అంటే నేను కొన్ని కొలమానాలు చెప్తాను. ఇప్పుడు మీరు చూడండి, కమ్యూనిస్ట్ పార్టీలు ఎక్కడన్నా ఆందోళన చేసినప్పుడు, సభలు పెట్టినప్పుడు, వాళ్ళు ఏదన్నా కార్యక్రమాలు తీసుకున్నప్పుడు పెద్ద ఎత్తున జనం గ్యాదర్ అవుతారు. కానీ ఎన్నికల్లో కమ్యూనిస్టులకు సీట్లు రావు. ఇప్పుడు వైజాగ్ ఉంది. వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కమ్యూనిస్టులు గత ఐదు సంవత్సరాలుగా చాలా పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నారు. సరే, ఈ మధ్యకాలంలో ప్రైవేటీకరణ చేయమన్న తర్వాత కొంత ఆందోళన సర్దుమనినట్టుంది. కానీ గతంలో చాలా పెద్ద ఆందోళనే జరిగింది. జరిగినప్పుడు ఎర్ర జెండాలు పట్టుకొని, సిఐటియు జెండాలు పట్టుకొని చాలా పెద్ద ఎత్తున జనం గ్యాదర్ అయ్యారు. అక్కడ కార్మికులు, కార్మికుల కుటుంబాలు, వైజాగ్లో ఉన్నటువంటి ఇంకొంతమంది వాళ్ళకి మద్దతు ఇచ్చేవాళ్ళు చాలామంది గ్యాదర్ అయ్యారు. కానీ ఎన్నికల్లో మాత్రం వేరుగా చూస్తారు. నిజానికి కమ్యూనిస్టులు ఏదో ఆందోళన పెరిగినప్పుడు ప్రతి కమ్యూనిస్టు కార్యకర్త రోడ్డు మీదకి వస్తాడు, ఆ పార్టీ కార్యక్రమం ఇచ్చిందంటే చాలు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒక చోటుకు వస్తున్నారంటే అక్కడ ఉన్నటువంటి వైసీపీ కార్యకర్తలు, జగన్మోహన్ రెడ్డి అభిమానులు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి చూడటానికి వస్తారు. అందులోనూ ఆ పార్టీ సమీకరిస్తే ఇంకాస్త ఎక్కువ వస్తారు. నిజానికి కమ్యూనిస్ట్ పార్టీలకు సమీకరించే శక్తి ఉండదు, కానీ కమ్యూనిస్ట్ పార్టీలు జనం వస్తారు. ఆ పార్టీ కార్యకర్తలు సమీకరించే అవసరం లేకుండా అవసరమైతే సొంత డబ్బులు వేసుకుని మరీ వస్తారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో అంటే ఇలాంటి పార్టీల విషయం కొంత డిఫరెంట్గా ఉంటుంది. వైసీపీ పార్టీకి సమీకరణ అవసరం, సమీకరణ అవసరం లేకుండా కూడా జగన్ చూడటానికి జగన్మోహన్ రెడ్డి అభిమానులు, వైసీపీ పార్టీ సానుభూతి పరులు, కార్యకర్తలు, ఆ పార్టీ కంటే ఓట్ బ్యాంక్గా ఎప్పటికి ఉండేవాళ్ళు కొంతమంది వస్తారు, నిజంగానే వస్తారు. జగన్ ఎక్కడికి పోయినా జగన్ చూడటానికి కొంతమంది వస్తారు. అదిగాక ఆ పార్టీ సమీకరించాలి అనుకుందనుకో, వెహికల్స్ పెట్టిందనుకో, అక్కడ లోక నాయకులు సమీకరణ చేశారనుకో, సమీకరణ చేయటం అంటే నేను కొన్ని చెప్పడం ఇబ్బంది, మీకు తెలుసు కదా. ఊళ్ళలో ఏం చేస్తారు, ఏం ఆశ చూపిస్తారు, ఆ రోజు కూలి పోతే కూలిస్తామంటారు, ఇంకా అంత అవసరం అయితే కల్పిస్తామంటారు, ఫుడ్డు అన్నీ వాళ్ళు ఏదో ఆఫర్ చేస్తారు. సో అలా వచ్చేవాళ్ళు కొంతమంది ఉంటారు, నిజంగా అభిమానంతో వచ్చేవాళ్ళు కొంతమంది ఉంటారు. మొత్తంగా సమీకరణ చేస్తే కొంచెం జనాలు ఎక్కువగా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అందులో టార్గెట్ పెట్టుకొని ఖచ్చితంగా జనాన్ని సమీకరించాలి, జగన్ వచ్చినప్పుడు జనం వస్తున్నారు అనేటువంటి ఒక బిల్డప్ని చూపించుకోవాలి, జగన్ క్రేజ్ పెరిగింది అన్నదాన్ని ప్రమోట్ చేసుకోవాలి అనుకోని కనుక పార్టీ ప్లాన్ చేసుకుంటే ఖచ్చితంగా జనం వస్తారు. జనం జగన్మోహన్ రెడ్డి రోడ్డు మీదకి వస్తేనే కాదు, చంద్రబాబు రోడ్డు మీదకి వచ్చినా, నారా లోకేష్ రోడ్డు మీదకి వచ్చినా, పవన్ కళ్యాణ్ రోడ్డు మీదకి వచ్చినా వాళ్ళని చూడటానికంటూ కొంతమంది వస్తారు. ఆయా పార్టీలు సమీకరించాలనుకుంటే ఇంకాస్త ఎక్కువ వస్తారు. ఎవరు వచ్చినా వస్తారు, ఎవరు వచ్చినా జనం రావటం వేరు. నిజానికి మీరు కొన్ని ఆసక్తికరమైన సరే ఏంటంటే జగన్ చూడటానికి అదే జనం వస్తారు, చంద్రబాబు చూడటానికి అదే జనం వస్తారు, పవన్ కళ్యాణ్ చూడటానికి అదే జనం వస్తారు. కొంతమంది మిక్స్డ్గా ఉంటారు, అన్ని అందరు సభలకి పోతూ ఉంటారు, అందరి లీడర్ని దగ్గర నుంచి చూడాలనుకుంటారు, వాళ్ళు ఏమన్నా ఇస్తే తీసుకుందాం అనుకుంటారు, అలాంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. కానీ ఈ జనాలు చూసి జగన్కి క్రేజ్ పెరిగింది అనుకుంటే అంతకన్నా పిచ్చితనం వెరితనం ఇంకోటి ఉండదు. ఇప్పుడు మీకు ఒక ఉదాహరణ చెప్తా. గత పార్లమెంట్ ఎన్నికల్లో ఇక్కడ తెలంగాణలో బీఆర్ఎస్ పెద్ద ఎత్తున సభలు పెట్టింది, కేసీఆర్ సభలు పెట్టాడు, జనం వచ్చారు. కానీ పార్లమెంట్ ఎన్నికల్లో రిజల్ట్ జీరో, ఒకటి కూడా రాలే. ఇప్పుడు వైసీపీకి మొన్న ఎన్నికల్లో ఆ పార్టీ చెప్తున్న దాని ప్రకారం నలభై శాతం ఓట్ బ్యాంక్ వచ్చింది. అంటే నలభై శాతం మంది ఇంకా వైసీపీకి అభిమానులుగా ఉన్నారు. అది తగ్గిందో పెరిగిందో పక్కన మేడం, తగ్గింది అనుకుందాం, ఒకవేళ ముప్పై శాతం మంది ఉంటారుగా. ఆ ముప్పై శాతం మందిలో ఒక పది శాతం మంది రోడ్డు మీదకి వచ్చినా మనకి పెద్ద గ్యాదరింగ్గా కనపడిద్దిగా, ఒక పెద్ద గ్యాదరింగ్గా కనపడిద్దిగా. మరి ఆ గ్యాదరింగ్ చూసి జగన్ క్రేజ్ పెరిగింది, జగన్ వస్తే కోసుకుంటున్నారు, జగన్ వస్తే చింపేసుకుంటున్నారు అంటే ఎట్ట కుదురుతుంది?
ఏదో ఇంటెలిజెన్స్ నివేదికలు కేంద్రం సేకరిస్తుందంట. కేంద్రం ఇంటెలిజెన్స్ నివేదికలు సేకరించడం ద్వారా జగన్ క్రేజ్ పెరిగిందన్నది కేంద్రానికి అర్థమైతే టీడీపీతో రాబోయే కాలంలో పొత్తును కంటిన్యూ చేయదేమో బీజేపీ, అందుకని జగన్ మీద ఆంక్షలు పెట్టి జగన్కి జనం రాకుండా చూడాలని కూటమి అనుకుంటుందంట. ఇలా చాలామంది వీడియోలు చేస్తున్నారు. వాళ్ళ మెచ్యూరిటీ లెవెల్ చూస్తే నాకు కొంత బాధ అనిపిస్తూ ఉంది. అరే ఒక నాయకుడు రోడ్డు మీదకి వస్తే, అందులోనూ ఆ పార్టీ సమీకరిస్తే, అందులో పెద్ద పార్టీయే, నిన్నటిదాకా అధికారంలో ఉన్న పార్టీ, అంతకుముందు అపోజిషన్ ఉన్న పార్టీ, ఒకప్పుడు కాంగ్రెస్ బేస్ అంతా వైసీపీ వెనకాల ఇప్పుడు ర్యాలీ అయి ఉంది. ఆ పార్టీకంటూ ఒక స్టాండర్డ్ ఓట్ బ్యాంక్ ఉంది. జగన్ ఏం చేసినా సరే సమర్థించడానికి కొద్దిమంది జనం, ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ ఎప్పటికీ జగన్తో ఉంటారు. జగన్ ఎన్ని తప్పులు చేసినా సరే జగన్ని గుడ్డిగా సమర్థించే జనం కొంతమంది ఉన్నారు. వాళ్ళు వస్తారు. ఆ జనాన్ని చూసే కేంద్ర నివేదికలు తెప్పించుకుంటుంది. ఆ నివేదికల ఆధారంగా జగన్ క్రేజ్ పెరిగిందని అర్థం అర్థం చేసుకుంటుంది. జగన్ క్రేజ్ పెరిగితే టీడీపీతో పొత్తు కట్ చేసుకుంటుంది బీజేపీ. ఆ భయంతో ఇక్కడ ఉన్న టీడీపీ జనాన్ని రాకుండా ఆపాలని చూస్తూ ఉంది. ఏంటిది? ఏంటి వీడియోస్? కామెడీ కాకపోతే ఇది ఒక సీనియర్ జర్నలిస్టులు చేయాల్సినటువంటి వీడియోస్ కాదేమో నాకు అనిపిస్తూ ఉంది. సరే, ఏది ఏమైనా ఒకటి మాత్రం వాస్తవం, జగన్ క్రేజ్ పెరిగిందా తగ్గిందా అంటే ఎప్పుడైనా ఒక నాయకుడు క్రేజ్కి కొలమానం ఎన్నికలే. మొన్నటికి మొన్న ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగాయి. లాస్ట్ జరిగిన ఎన్నికలు అవే. గుంటూరు, విజయవాడ, అంటే కృష్ణా గుంటూరు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగాయి. అక్కడ కూటమి బలపరిచిన అభ్యర్థి చాలా బ్రహ్మాండమైన మెజార్టీతో ఆలపాటి రాజా గెలిచారు. పట్టభద్రులు అంటే చదువుకున్న వాళ్ళు, చదువుకున్న వాళ్ళు వేసిన ఓట్లతోటి పెద్ద ఎత్తున కూటమి అభ్యర్థి గెలిచాడు, పెద్ద మెజార్టీ. గతంలో అసెంబ్లీ ఎన్నికల్లో వచ్చిన దానికంటే ఎక్కువ ఓటింగ్ చదువుకున్న వాళ్ళ నుంచి కూటమికి వచ్చింది, కూటమి బలపరిచిన అభ్యర్థికి వచ్చింది. తర్వాత ఈస్ట్ వెస్ట్లో కూడా అంతే, కూటమి అభ్యర్థి గెలిచాడు. ఇది కొలమానం. ఒక పార్టీ గ్రాఫ్ పెరిగిందా లేదా, ఒక నాయకుడు గ్రాఫ్ పెరిగిందా లేదా అంటే ఇది కొలమానం. ఎందుకంటే ఎక్కువ మంది జనాలు ఇంక్లూడ్ అయి ఓటేసినటువంటి ఎన్నికలు కొలమానంగా తీసుకోవాలి. లేదంటే గత అసెంబ్లీ ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికలు అవి కొలమానాలుగా తీసుకోవాలి. అంతేగాని నాయకుడు రాగానే జనాలు సమీకరించబడితే అది చూసి ఇది గ్రాఫ్ అనుకుంటే, కేఏ పాల్ కూడా ఎక్కడైనా పాదయాత్ర చూస్తే కేఏ పాల్ దగ్గర నుంచి చూడటానికి జనాలు గ్యాదర్ అవుతారు. మరి కేఏ పాల్ ఓట్లు పడతాయా, సీట్లు వస్తాయా? ఇప్పుడు జగన్ కంటూ ఒక సపరేట్ ఓట్ బ్యాంక్ ఖచ్చితంగా ఉంది, దాన్ని ఒప్పుకొని తీరుతాం. ఆ ఓట్ బ్యాంకులో జగన్ని ఇంకా తగ్గి తగ్గినా కానీ, జగన్ ఓట్ బ్యాంక్ ఇంకా తగ్గినా కానీ గ్యాదర్ అయ్యే జనాలు మాత్రం ఉంటారు. దాన్ని మనం అటు అర్థం చేసుకోవాలి. కాకపోతే మరి జగన్మోహన్ రెడ్డి పర్యటన మీద కూట కూటమి ఎందుకు ఆంక్షలు పెడుతుంది అంటే, కూటమి ఆంక్షలు పెట్టానుకున్న కారణాలు వేరు. ఆయనకి అన్ని పర్మిషన్స్ ఇస్తున్నారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడిని చాలా పర్యటనకి పర్మిషన్లు ఇవ్వలేదు. ఎయిర్పోర్ట్లో అడ్డుకున్నారు, హౌస్ అరెస్టులు చేశారు. కానీ జగన్ ఎక్కడ హౌస్ అరెస్ట్ చేయలే. ఈ రోజు వరకు వన్ ఇయర్ కూటమి పరిపాలనలో జగన్మోహన్ రెడ్డిని ఎప్పుడూ హౌస్ అరెస్ట్ చేయలే, ఫ్రీగా వదిలేస్తున్నారు. ఎందుకంటే పెద్ద జనాలు పట్టించుకోలేని కూటమి నాయకులకు ఉన్నటువంటి ఒక సంకేతం.
వాళ్ళకి రిపోర్ట్స్ ఉంటాయి కదా, జగన్కి ఎంతమంది జనాలు వస్తున్నారు, ఆ వచ్చిన జనాలు ఎట్లా వస్తున్నారు, దానికి కారణాలు ఏంటి, జనానికి కూటమి నాయకులకు అర్థమవుతుంది కదా. కాకపోతే ఎందుకు ఆంక్షలు పెట్టడం స్టార్ట్ అయిందంటే, ఆయన రాప్తాడు పోయినప్పుడు నా హెలికాప్టర్ ధ్వంసమైంది అన్నాడు, నాకు ప్రాణరక్షణ అన్నాడు. తర్వాత తెనాలి పోయాడు, అక్కడ గంజాయి బ్యాచ్ని పరామర్శించాడు. తర్వాత ఎక్కడికి పోయినా సరే ఆ సందర్భంతో సంబంధం లేకుండా జగన్ సీఎం అని నినాదాలు, అది జనంలో వేరేగా సంకేతాలు పోవటం, గంజాయి బ్యాచ్ని పరామర్శించడం, మొన్న సత్తెనపల్లి పర్యటన ఏకంగా ముగ్గురు చనిపోవటం. ఇక్కడ కూటమి చాలా గట్టిగా అమ్మ జగన్మోహన్ రెడ్డి బయటకు వస్తే జనాలు ఇబ్బంది పడుతున్నారు, ఆయన తీసుకుంటున్న పర్మిషన్ ఏమో పరామర్శల కోసం, చేస్తుందేమో బల ప్రదర్శన బరితెగింపు. మరి బల ప్రదర్శన కోసం బరితెగింపు కోసం అనుకున్నప్పుడు రోడ్డు షోకి పర్మిషన్ తీసుకుంటే దాని తగ్గట్టు ఏర్పాటు చేస్తారు, దాని తగ్గట్టు భద్రత పెడతారు. కానీ ఈయనేమో భద్రత అంటే రోడ్ షో కోసం అడగరు, రోడ్ షో కోసం ర్యాలీ కోసం పర్మిషన్ అడగరు. ఒక పరామర్శ, ఒక కుటుంబాన్ని పోయి పలకరించి వస్తాను, ఒక ఊరికి పోయి ఒక కాన్సెప్ట్ గ్రౌండ్ ఓపెన్ చేసి వస్తాను, ఒక కాడికి పోయి కుటుంబాన్ని పలకరించి వస్తాను, లేదా ఒక చోట పోయి రైతులతో మాట్లాడి వస్తాను, ఇట్టా పర్మిషన్ తీసుకుంటారు. సరే, అంతవరకు పోలీసు పర్మిషన్ ఇచ్చి మీరు ఇంతమంది వెళ్ళండి అని చెప్తారు. కానీ భరిత బల ప్రదర్శన పెద్ద ఎత్తున చేస్తారు. సో ఎప్పుడైతే ఒక ముగ్గురు ప్రాణాలు పోయినాయో, ఏకంగా జగన్మోహన్ రెడ్డి కారు కింద పడి సింగయ్య అనేటువంటి వ్యక్తి చనిపోయారు. అప్పటి నుంచి కూటమి ప్రభుత్వం కూడా ఎలర్ట్ అయింది. కొద్దిగా వైసీపీ పర్యటన పట్ల ఆంక్షలు పెట్టడం స్టార్ట్ అయింది. దానికి కారణం వైసీపీ చేతురాడ చేసుకుంది, జగన్ చేతురాడ చేసుకుంది. తీసుకునే పర్మిషన్ ఒకటి, చేసే పని మరొకటి కావటం వల్ల ఇలా ఆంక్షలు వస్తున్నాయి తప్ప జగన్ క్రేజ్ పెరిగిందని భయపడో, భయపడితే అసలు పర్మిషన్ ఇవ్వరు, హౌస్ అరెస్టులు చేస్తారు. చేశారు గతంలో చంద్రబాబు నాయుడిని లేదా పవన్ కళ్యాణ్ని వైజాగ్లో హోటల్లో పెట్టి బంధించినటువంటి రోజులు జనం మర్చిపోతారా? ఏ చేతిలో పైకి అభివాదం చేస్తూ ఉంటే అభివాదం చేయొద్దని కాల్లోకి నెట్టేసినటువంటి విజువల్స్ జనం మర్చిపోతారా? మామూలుగా జగన్ క్రేజ్ పెరిగిందని భయం కనుక కూటమి నాయకులకి వేస్తే అలా చేస్తారు. కానీ అలాంటి భయం ఏమీ కూటమికి లేదు. అందులో ఎన్నికలు కూడా లేవు, దగ్గరలో ఎన్నికలు కూడా లేవు. అమ్మ ఎన్నికలు ఉన్నాయి, జగన్ క్రేజ్ పెరిగింది, ఓట్లుగా మారుతున్నాయి, అమ్మో ఎట్లా మన మీద ఇంత వ్యతిరేకత పెరుగుతుంది కదా అనుకుందాం అనుకుంటే ఎన్నికలు కూడా లేవు. ఎన్నికలు లేకుండా ఎన్నికలు షోరు చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. జగన్ సీఎం జగన్ సీఎం అని నినాదాలతోటి పెద్ద ఎత్తున జనాన్ని గ్యాదర్ చేయించుకొని నినాదాలు చేయించుకుంటా ఉన్నారు వైసీపీ వాళ్ళు. కాబట్టి ఎన్నికల సభలుగా సంతాప సభల్ని, పరామర్శ సభల్ని, కార్యక్రమాలని మార్చుకుంటున్నాడు. కాబట్టి జగన్ పర్యటన పట్ల కొన్ని ఆంక్షలు, కొన్ని జాగ్రత్తలు తీసుకుంటా ఉన్నారు. అంతే తప్ప జగన్ పర్యటన అడ్డుకోవట్లేదు, ఆపట్లేదు, జగన్మోహన్ రెడ్డిని హౌస్ అరెస్ట్ చేయట్లేదు. ఆయన ఎక్కడికి వెళుతుంటే ఆ అరెస్ట్ చేసిన సందర్భాలు కూడా లేవు. కాకపోతే ఎక్కడికక్కడ జనం మీద దండయాత్రగా పోతున్నట్టు అనిపిస్తుంది. కాబట్టి పబ్లిక్లో ఆ ఆ సంకేతాలు పోతున్నాయి కాబట్టి ఒక రాంగ్ సంకేతాలు రాష్ట్రంలో పోతే ఇబ్బంది అని కూటమి భయపడుతూ ఉంది, అంతవరకు భయపడుతూ ఉన్నమాట వాస్తవం. మరి జనాన్ని గ్యాదర్ చేసుకోవటం ఇప్పుడు కరెక్ట్ కాదు, ఎన్నికలు కూడా లేవు కదా, అంత అవసరం ఏంటి అని మీలాంటి వాళ్ళు కనిపించవచ్చు కొంతమందికి. దాని అవసరం ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి ఒక క్లారిటీ ఉంది. ఖచ్చితంగా జనం గ్యాదర్ అయినప్పుడు ఏదో ఒక అశాంతి కలిగిద్ది, అశాంతిని కూటమి మీదకి నెట్టొచ్చు, తనకు భద్రత లేదన్న విషయాన్ని చెప్పొచ్చు. రాష్ట్రంలో అశాంతి లేగినా భద్రతకి ఏదైనా ఇబ్బంది కలిగినా ఆ ప్రభావంతో కొద్దిగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి రాబోయే పెట్టుబడులకి ఇబ్బందికరంగా మారుతుంది. ఎవరైనా పెట్టుబడి పెట్టేవాడు ఆంధ్రప్రదేశ్లో శాంతి లేదు, ఆ ప్రతిపక్షాలకి లేదో ప్రభుత్వానికి మధ్య పెద్ద గొడవ నడుస్తూ ఉంది, అక్కడ ప్రతిపక్షం క్రేజ్ పెరిగింది, జగనే క్రేజ్ పెరిగింది, వామ్మో నేను వస్తే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి పారదోరతాడేమో, మళ్ళీ అమరావతి రాజధాని కాకుండా పోయిద్దేమో అని ఒక భయాన్ని క్రియేట్ చేయాలి. జగన్మోహన్ రెడ్డి మళ్ళీ వస్తే అనే ఒక పదాన్ని క్రియేట్ చేయడం కోసం జనాన్ని సమీకరిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. జ జనాన్ని సమీకరించడానికి జగన్మోహన్ రెడ్డికి ఒక క్లారిటీ ఉంది. జగన్ మళ్ళీ వస్తే అనేటువంటి ఒక డౌట్ వ్యక్తం చేయించాలి. దానివల్ల పరిశ్రమలు భయపడాలి, పెట్టుబడులు భయపడాలి, అమరావతి ప్రజలు రైతులు భయపడాలి, భూములు ఇవ్వటానికి భయపడాలి. వామ్మ భూములు ఇస్తే మళ్ళీ జగన్ అమరావతి రాజధాని కాదు అంటే ఎట్లా? ఇట్లా అందరినీ భయపెట్టడానికి జనాన్ని సమీకరిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. కానీ ఏది ఏమైనా వాస్తవం వాస్తవంగానే చెప్పేటువంటి పరిస్థితి ఉండాలి అనే కారణం చేత నేను చెప్పాను. మీ అభిప్రాయాన్ని కూడా దయచేసి కామెంట్ చేయండి.